మీరు ఓటర్ లిస్ట్ ఎత్తుకొని ఇప్పుడు ఇది చెప్తా, ఇది మీ పథకాలు మీరు ఇచ్చుకోండి, ఇబ్బందులే మాకు.
మేము అవును అవును అవును
మీ పథకాలు మీరు ప్రచారం చేసుకోండి, మీ గవర్నమెంట్ వచ్చినాక ఇస్తా ఉంటారు.
అవును.
ఈ ఓటర్ లిస్ట్ తో ఓటర్ల దగ్గరికి వచ్చి ఓటీపీ దేనికి మీకు
ఇంక మేము ఇప్పుడు మేము ఇంతమంది ఉన్నారు అనేసి మేము యాప్ లో డౌన్లోడ్ చేసి పంపిస్తున్నా.
అంటే అంటే వీళ్ళ డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఏమైనా దొంగ లిస్ట్ ఎక్కించాలనుకుంటారా ఎట్టా?
ఇప్పుడు దొంగ లిస్ట్ మేము ఎక్కించాము, మేము ఎందుకు ఎక్కిస్తాము? ఎక్కించేదానికి దొంగ లిస్టు.
మళ్ళీ ఓటీపీలు ఎందుకు, జనాలు ఓటీపీలు మీకు ఎందుకు అనేసి నాకు చెప్పండి. ఏం బిఎల్ వాడింది ఇప్పుడు?
ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానా నువ్వు? ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు?
బిఎల్ వాడింది ఇప్పుడు.
నా వీడియో ఎందుకు తీస్తున్నావు నువ్వు చెప్పు. ఎందుకంటే మళ్ళీ దానికి నేనున్నాను, నేను ఓటర్ లిస్ట్ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డు ఓటు మేము ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు అదే విధంగా మేము చేస్తున్నాం.
నువ్వు ఓటర్ లిస్ట్ ఎందుకు చేస్తానమ్మా? చేయకూడదు అమ్మారుగా. ఓటీపీలు ఎందుకు చెప్తారా? ఓటీపీలు ఎందుకు చెప్తారు?
నా దాంట్లో తప్పేముంది చెప్పు.
ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు?
మేము ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే కాదు, నా ప్రభుత్వం వస్తే చేస్తాము చెప్తాము.
నీకు జనాలు ఓటీపీతో ఏం సంబంధము? మీ ప్రభుత్వం వస్తే మీరు ప్రచారం చేసుకోండి, మాకు వద్దల్లా.
నువ్వు ఇటీ నన్ను ఫోను, నువ్వు ఫోన్ ఇటీ, నువ్వు వీడియో ఎందుకు తీస్తాండావు ఇప్పుడు?
ఒక నిమిషం ఉండు, మీరు ప్రచారం చేసుకోండి. వీడియో దిగిపోతే ఎట్టా? నువ్వు అమ్మారు చేస్తా ఉంటే వాళ్ళ ఓటీపీలతో నీకేం పని?
అవునా ఇప్పుడు ఎవరు
వాళ్ళ ఫోన్ నెంబర్తో నీకేం పని? ఓటీపీలతో ఏం పని నీకు?
ఓటు ఇప్పుడు ఇంత ఇప్పుడు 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 ఓటీపీ చెప్తున్నాము.
ఇప్పుడు వాళ్ళ ఓటీపీ తీసుకుంటావు, నీకు ఏదైనా మెసేజ్ వచ్చి ఓటీపీ చెప్పంటే మా డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ అవుతాయి వాళ్ళకు.
క్రాస్ ఎవరు క్రాస్ డబ్బులతో క్రాస్ ఎందుకు అవుతుంది నా చెప్పున?
నీకు ఓటీపీలు దేనికి?
మేమంత ఇదిగా చేయలేదు, మేము మామూలుగా చేస్తాం అంతే.
నీకు తెలియదు తల్లి, నీకు తెలియదు. ఉండే పాప నువ్వు, మా పాప నువ్వు, నీకు తెలియదు విషయము.
అవునా నాకు అర్థమైందినా?
నీ దగ్గర చేపిస్తారు, నీకు అర్థం కాదు. నీ పార్టీ మీద అభిమానం పెట్టుకో, మాకు లేదా పార్టీ మీద అభిమానమా?
అభిమానం ఉంది నా. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్.
ఇది తప్పు తల్లి, చేయకూడదు మార్గా. నీ పథకాలను ప్రచారం చేసుకో, వద్దల్లా మేము. నువ్వు ఏమైనా చేసుకో, ఈ రాష్ట్రం మొత్తం మీకు రాయిస్తామని చేసుకో, మాకు ఇబ్బందులే. ఓటీపీలు, ఓటర్ లిస్ట్, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇచ్చారు. ఇది ఒక నిమిషం, ఈ ఓటర్ లిస్ట్ ఉంది.
అవును ఓటర్ లిస్ట్ ఉందినా.
ఈ అమ్మాయికి ఫోన్ చేసావు, నీకు ఫోన్ చేసిందమ్మా?
ఇప్పుడు పాతది చేయలే, నెంబర్ మెసేజ్ రాలా, ఓటీపీ కూడా రాలేదు,
నీకు మెసేజ్ పంపించిందా? నీకు రాలే. ఒకవేళ వచ్చుంటే నీ ఓటీపీ చెప్తావు. ఓటీపీ చెప్తే ఆ ఓటీపీ దేనికి మీకు అది చెప్తే కదా.
రాలేదు. ఇప్పుడు ఓటీపీ ఇప్పుడు మేము మామూలుగా యాప్ డౌన్లోడ్ చేస్తానన్నా, యాప్ డౌన్లోడ్ చేసే కదా పంపిస్తుంది.
నేను చెప్పేది నీకు అర్థం కాల తల్లి.
నాకు అర్థమైందినా
ఆ ఓటీపీ, వాళ్ళ ఓటీపీతో నీకేం పని?
అనా? డౌన్లోడ్ పార్టీకి ఇప్పుడు డౌన్లోడ్ చేస్తారు అంతేనా?
మీ పార్టీకి ఏం పని?
ఇంక దాంట్లో తప్పేముందినా?
అవును, నువ్వు ఎవరు చేసేదానికి? దానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు.
ప్రభుత్వం
ఓటర్ లిస్టు ఓటీపీలు డౌన్లోడ్ చేసేదానికి ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మీకేం సంబంధము?
నువ్వు వీడియో ఎందుకు తీసి నువ్వు మాట్లాడుతున్నావు?
వీడియో అంటే ఇది పెద్ద పొరపాటు, ఇది పెద్ద పొరపాటు. ఇది రాష్ట్రం మొత్తం స్కామ్ కదా ఇది.
ఇప్పుడు మొత్తం తిరుపతి మొత్తం చేస్తా, ఇక్కడే కదనా మొత్తం చేస్తున్నారు, ఈడే కాదు.
అదే మాకు తెలిసింది కాబట్టి, ఇప్పుడు నా వాటిలో నాకు తెలుసు కాబట్టి అడుగుతా ఉన్నా. నువ్వు కాకుండా ఉంటే ఇంకా బాగా అడుగుంటా.
మేము మొత్తం
నువ్వు మా దగ్గర ఉంటే పాప మేమేం చేసేది నీకు తెలియదు, నీకు తెలియదని చెప్తున్నా.
వదులు.
నీకు తెలియకుండా నీ ఎదురు చేపిస్తారు, పెద్ద పొరపాటు ఇది. నీకు అర్థం కాలే. ఒక ఫోన్ నుంచి ఓటీపీ రావాలంటే చిన్న విషయం కాదు నీకు. నీ ఓటీపీ నువ్వు చెప్తా ఊరికే.
ఇప్పుడు నేను కూడా నేను వైసీపీ
అవునమ్మా, నా ఓటీపీ నేను చెప్తాను.
నేను కూడా చెప్పినాను.
మా పార్టీ పక్కన పెట్టమా.
పార్టీ
నేను ఇప్పుడు నా ఓటీపీ చెప్తాము, నా ఓటీపీ చెప్తాను. మా బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవి మొత్తం చేసుకోవచ్చు, దాంట్లో మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నీకు ఏమేమి డీటెయిల్స్ కావాలో ఒక ఓటీపీ చెప్తే చాలు. నీకు అర్థం కాలా? నీకు అర్థమైంది చెప్పారు లేదో నాకు అర్థం కాలా. నువ్వు కావాలని చేస్తున్నావా, తెలిసి చేస్తున్నావా, తెలియకుండా చేస్తున్నావా, నీకు అర్థం కాలా. నువ్వు ఇక్కడ ఉండే పాప కాబట్టి నేను చెప్తున్నా, ఇది పొరపాటు, ఇది ఈ మరి చేయకూడదు. కావాలంటే మీ వాళ్ళు పిలిపిండి, నేను మాట్లాడతాం.
సరే.
నువ్వు ఓటర్ లిస్టు ఇక్కడ ఉండారా లేదా వెరిఫికేషన్ చేసుకోవాలంటే నువ్వు మళ్ళీ బిఎల్ఓ అని చెప్పినావు.
బిఎల్ఓ కాదు, బిఎల్ఏ.
బిఎల్ఏ అంటే ఏం చెప్పా?
బిఎల్ఓ.
బిఎల్ఏ అంటే గవర్నమెంట్ కి సంబంధించింది. నువ్వు టీడీపీ పాంప్లెట్ ఎత్తుకొని బిఎల్ఏ అంటే ఎవరు ఒప్పుకుంటారు?
బిఎల్ఏ నేను.
మళ్ళీ ఇప్పుడు బిఎల్ఏ అంటావు.
అవునా?
బిఎల్ఏ అయితే నీకు టీడీపీ పాంప్లెట్ ఏం పని? నీకు అర్థం కాలా? బిఎల్ఏ గవర్నమెంట్ సంబంధించింది. బిఎల్ఏ కానీ బిఎల్ఓ కానీ.
మాకు మున్సిపల్ ఆఫీస్ కాడ నుండే పర్మిషన్ వచ్చింది నా మాకు.
ఎవరు ఇచ్చారు మున్సిపల్ ఆఫీస్ పర్మిషన్? కమిషనర్ madam ఇచ్చిందా? కమిషనర్ మేడం ఇచ్చిందా?
అవునా, ఇప్పుడు
కమిషనర్ ఫోన్ చేసేది ఇప్పుడు.
అవును, ఉండు, నేను వాళ్ళ శ్రీరాములు అన్నాను రమ్మని చెప్తాను, మాకు ఇన్ఛార్జి కదా.
రమ్మను. కమిషనర్ మేడం ఫోన్ చేస్తా, కమిషనర్ మేడం పర్మిషన్ ఇచ్చింది మీకు ఈ మాట చేయమనేసా? ఇది తప్పు, నీకు తెలియదేమో, చాలా తప్పు. వాళ్ళ ఓటీపీలతో ఏం పని మీకు? మీ పార్టీ ప్రచారం చేసుకోండి, మేము వద్దల్లా. మళ్ళీ బిఎల్ఏ అంటున్నావు నువ్వు. బిఎల్ఏ గవర్నమెంట్ వాళ్ళు చేసేది.
కాదునా, బిఎల్ఏనే, అవునా?
అవును, బిఎల్ఏ అంటే ఏం తల్లి?
ఎక్కడున్నారు?
బిఎల్ఏ అంటే ఏం చెప్పు?
ఇక్కడ ఒకసారి రానా మన వీధి కాడికి, నేను చేస్తా అన్న అబ్జెక్షన్ చేస్తా అన్నారు, చేయొద్దు మానేస్తాను.
తప్పిది. ఈ మాట చేయకూడదు ఇది. చెయ్యొద్దు మా కాదు, పొరపాటు ఇది, తప్పిది.
రఫీ అన్న.
తప్పిది. ఇది ఎవరు?
మాట్లాడినా.
కాదు బ్రదర్.